ఏలూరు నగరాభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేవారిని ఆహ్వానిస్తున్నట్లు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. వైసీపీకి చెందిన కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్, దారపు అనూష తేజ, జనపరెడ్డి రాజరాజేశ్వరి కృష్ణారావు, కలవకొల్లు సాంబ, అజ్జి సత్యవతి నాగేశ్వరరావులు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి ఎమ్మెల్యే బడేటి చంటి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పరుగులు పెట్టిస్తున్నారని తెలిపారు. ఏలూరు నగరాన్ని అందరూ కలిసి ఐకమత్యంతో సమిష్టి కృషితో అభివృద్ధి చేస్తామని అన్నారు. అంకిత భావంతో పనిచేసి ప్రజల మన్ననలు పొందుతామని అన్నారు. అడిగిన వెంటనే శనివారపేట కాజ్వే వద్ద బ్రిడ్జి నిర్మాణానికి 15 కోట్ల రూపాయలు కేటాయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎమ్మెల్యే బడేటి చంటి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ఇడా మాజీ చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, ఏఎంసీ మాజీ చైర్మన్ మంచి మైబాబు, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, గొడవల్లి వాసు, నెరుసు గంగరాజు, లంకపల్లి మాణిక్యాలరావు, విజయకుమార్ జైన్, మారం అను తదితరులు పాల్గొన్నారు.
అడ్డం ఉండదా? అడ్డం ఉండకపోతే దానికి ఎంత అవుతుందో చెట్టుకి ఎన్ని రేట్లు పడతాయి చెప్పు. ఇమ్మీడియట్ ఇవన్నీ ఎన్ని రోజులు అవ్వాలి? లాస్ట్ దాంట్లో మన దగ్గర తీసుకెళ్ళి అవసరమైతే దానికి ఏంటంటే చెప్తున్నాను. అది
రహీమా, రహీమా.
వాడు ఏదో నిజం అనుకుంటాడు, నువ్వు చెప్తే ఇంక తీయడం మానేస్తాడు.